మోహన్ లాల్ పుట్టినరోజు సందర్భంగా ఆయన నటించిన కన్నప్ప చిత్రం నుంచి ఒక ప్రత్యేక గ్లింప్స్ విడుదలైంది. ఈ గ్లింప్స్లో మోహన్ లాల్ కిరాత పాత్రలో అద్భుతంగా నటించారు. విష్ణు మంచు హీరోగా నటించిన ఈ చిత్రం జూన్ 27న విడుదల కానుంది. మోహన్ లాల్ పుట్టినరోజు సందర్భంగా కన్నప్ప చిత్ర బృందం ఒక అద్భుతమైన స్పెషల్ గ్లింప్స్ను విడుదల చేసింది. ఈ పాన్ ఇండియన్ ప్రాజెక్ట్లో మోహన్లాల్ కిరాత అనే దైవిక శక్తితో ముడిపడిన పాత్రలో నటిస్తున్నారు. గ్లింప్స్లో ఆయన స్క్రీన్ ప్రెజెన్స్, నటన అభిమానులను ఆకట్టుకునేలా ఉన్నాయి. ఇక కన్నప్ప విషయానికొస్తే, విష్ణు మంచు హీరోగా నటించిన ఈ చిత్రానికి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు. ప్రీతి ముకుందన్ హీరోయిన్గా నటించారు. మోహన్ బాబు, are. Sarath Kumar, Mohanlal, Prabhas, Akshay Kumar, Kajal Agarwal, Brahmanandam ఇతర కీలక పాత్రలు పోషించారు. ఆవా ఎంటర్టైన్మెంట్స్, 24 ఫ్రేమ్ ఫ్యాక్టరీ పతాకాలపై మోహన్బాబు నిర్మించిన ఈ చిత్రం జూన్ 27న విడుదల కానుంది. మొత్తం మీద కన్నప్ప చిత్రం నుండి విడుదలైన స్పెషల్ గ్లింప్స్ అభిమానులను ఉత్సాహపరిచింది. జూన్ 27న విడుదల కానున్న ఈ చిత్రం పెద్ద విజయం సాధిస్తుందని ఆశిద్దాం.